హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి Sandwich రెడీ. ఇప్పుడైతే దీన్ని మనం టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేస్తానమ్మా, ఉన్నది ఉన్నట్లుగానే చెప్తాను.
అదే మన ఛానల్ ప్రత్యేకత.
ఇదిగోండి, దీన్ని టొమాటో కెచప్తో నంచుకొని తింటే వావ్,
చాలా రోజులైంది. బాగుంది.
బాగుంది
సాల్ట్ ఏమన్నా సాల్ట్ సరిపోయిందా? నేను ప్రత్యేకంగా కలపలేదు, ఎందుకంటే రెండిట్లో సాల్ట్ వేసాను కాబట్టి. మళ్ళీ సాల్ట్ వేస్తే
బాగుంది బాగుంది.
బాగుందా? ఫ్రెండ్స్, మాకు Sandwich అంటే హెల్తీగా ఉండే ఫుడ్డే హెల్తీగా చేసుకుంటే, బఠానీ చాట్ మసాలా, కొన్ని ఐటమ్స్ నాకు చాలా ఇష్టం అండి. మా పిల్లలకు కూడా అదే టేస్ట్ వచ్చింది. బాగుందా? ఓకేనా?
దీని గురించి Sandwich అంటే బాగా ఇష్టం ఉన్న వాళ్ళకి Sandwich గురించి తెలుసు.
ఏది? ఓకే. కట్ చే నువ్వు పైకి ఇట్లా చూపించు. కట్ చేసేటప్పుడు
సూపర్
మనకి పిజ్జా కట్టర్ ఉంటుంది కదండి, దాంతో కట్ చేసుకోవచ్చు. లేకపోతే పెద్ద చాకు ఉండాలండి. మా ఇంట్లో చాలా చిన్నవి, అది కూడా మా పిల్లలు ఉన్నప్పుడు ఆపేస్తానంటే నేను ఏమన్నా వెజిటేబుల్ కట్ చేసేటప్పుడు నాకు దూరంగా ఉండాలి పిల్లలకి. ఏంటి డిజైన్ చేసావా? సరే ఓకే, బాయ్ చెప్పు మన ఛానల్ వాళ్ళకి.
super. Bye bye friends, like, share and subscribe to our channel. Bye.
హెల్దీగా ఉండే మా అమ్మాయి వెళ్తుంది వాళ్ళ నాన్న దగ్గర కదా, మ్యాచ్ చూస్తున్నారండి.
Match start అయింది, నేను వెళ్తున్నా. బాయ్.
ఓకే, అయితే మా అబ్బాయి వాళ్ళ నాన్న హాల్లో ఉన్నారండి, మ్యాచ్ చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి కూడా పెట్టాలి. Bye friends. ఇదిగోండి అన్నీ రెడీ చేసేసుకున్నాను, వాళ్ళకి తీసుకెళ్ళి పెట్టాలి. బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి కామెంట్ పెట్టండి. Bye friends.